సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో మాఘశుద్ధ సప్తమి శుక్రవారం, భరణీ నక్షత్రం, ఫిబ్రవరి 16వ తారీఖు యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాతం, 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధన, 4:30 నుంచి 6:30 గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, పురుష పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం లోకసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చాతుర్గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత ఈనాడు రథసప్తమి, మాఘశుద్ధ సప్తమి, రథసప్తమి, శ్రీ సూర్య జయంతి. సూర్య జయంతి రథసప్తమిని పురస్కరించుకొని ఈనాడు ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడ్డాయి. ఒక్క నిత్య కళ్యాణం మాత్రం స్వామివారి ఆ రాతి రథం పైన జరుపబడుతుంది. ఈ స్వామివారి గోవిందరాజస్వామి ఉత్సవమూర్తులు ఉభయ దేవేరులతో కలిసి, ఆళ్వార్లతో కలిసి కూడి రాతి రథం పైకి వేయించేస్తారు. రాతి రథం పైకి స్వామివారి వేయించేసిన తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 6:30 గంటల నుంచి రాతి రథం పైన విశ్వక్సేనారాధనం, పుణ్యాహవచనం అయిన తర్వాత పంచకలశ స్నపన తిరుమంజనం జరుగుతుంది. పంచకలశ ఆవాహనం, ఆరాధనం అయిన తర్వాత స్నపన తిరుమంజనం, దానితో సమాంతరంగా అరుణం పారాయణం అయిన తర్వాత విశేష అలంకరణం, అలంకరణం అయిన తర్వాత ఆరాధన, ధూప సమర్పణం అయిన తర్వాత సుమారు 9:30-10 గంటల ప్రాంతంలో నిత్య కళ్యాణం అక్కడ ఆరంభమవుతుంది. ఏడాదికి ఒక్క మారు మాత్రమే ఈ రాతి రథం పైన నిత్య కళ్యాణం జరుగుతుంది. సూర్య జయంతి నాడు రాతి రథం పైన స్వామివారి నిత్య కళ్యాణంలో కానీ మనం భాగస్వాములు అయితే మన యొక్క ఈతిబాధలన్నీ, శారీరకమైనటువంటి రుగ్మతలన్నీ, మానసికమైనటువంటి రుగ్మతలన్నీ దూరం అవుతాయి. అందుచేత ఈ అవకాశాన్ని, ఈ సద్భాగ్యాన్ని సద్వినియోగం చేసుకోమని ఆహ్వానిస్తున్నాను. నిత్య కళ్యాణం అయిపోయిన తర్వాత సుమారు 11, 11:30 గంటల ప్రాంతంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేసి రాతి రథం పైన ఉండేటువంటి స్వామివారికి రథసప్తమి ప్రయుక్తమైనటువంటి విశేష నివేదన జరిపించి, అదైన తర్వాత మంగళాశాసనం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారి ప్రధాన ఆలయంలోకి వేయించేసిన తర్వాత రాజభోగ నివేదనం సుమారు 11:30 నుంచి 12:30 మధ్యలో ఈ కార్యక్రమం ఉంటుంది. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. అయిన తర్వాత 12:30 గంటల నుంచి మధ్యాహ్నం 2:30 గంటల వరకు సర్వదర్శనం, 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం. సాయంకాలం 5 గంటల ప్రాంతంలో రథసప్తమి ప్రయుక్తమైనటువంటి సూర్యప్రభ వాహనం పైన స్వామివారి తిరువిధి మహోత్సవం ఉంటుంది. గోవిందరాజ స్వామివారు ఉభయ దేవేరులతో కూడి సూర్యప్రభ వాహనం పైన ఆ గ్రామ తిరువీధి మహోత్సవం, కొండపైన గ్రామ తిరువీధి మహోత్సవాన్ని జరిపించుకుంటారు. అదైన తర్వాత స్వామివారు ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత కుంభహారతి, శ్రీ శిలారి సమర్పణం అయిన తర్వాత ప్రధాన ఆలయంలోకి వేంచేస్తారు. ఈ ఉత్సవం అయిన తర్వాత రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దాన్ని తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో సంప్రదాయ వస్త్రధారణతో భాగస్వాములు కావచ్చు. 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం, 9 గంటలకు ఏకాంత సేవ, కవాట మదనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.